నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పటిదాకా మన భక్తి టీవీలో మనం ఎన్నో రకాల రెమెడీస్, ఎంతోమంది గురువులు మీకు మార్గనిర్దేశకాలు ఇస్తూ వస్తున్నారు కదా. అయితే అసలు రెమెడీస్ కాదండి, మన జాతక పరంగా వచ్చే ఏమంటారు మార్పుల వల్ల, లేకపోతే ఆ గ్రహాల వల్ల మన లైఫ్లో చేంజెస్ అనేవి ఉంటూ ఉంటాయి. మనం పడే కష్టాలు కూడా మన కర్మ ఫలితమే అని అంటూ వస్తూ ఉన్నారు కదా. సో అసలు మన జాతకంలో ఎలాంటి దోషాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, జాతక రహస్యాలు అనే ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. రెమెడీస్ మీకు కావాల్సినవన్నీ గతంలో ఉన్న వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. కానీ మీకు కరెక్ట్గా ఖచ్చితంగా మీ జాతకంలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మనతో పాటు ప్రస్తుతం ఉన్నారు ఇవన్నీ వివరణ తెలియచేయడానికి వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, నిజంగానే ఎన్నో రెమెడీస్ అని అలా అందిస్తూ వస్తున్నాము. కానీ ఎన్ని రెమెడీస్ అందించినా ఎట్ లాస్ట్ మనం చెప్పే ఒక్క మాట ఏంటంటే, మీ బర్త్ చార్ట్, మీ పర్సనల్ హారోస్కోప్ చూస్తే కానీ ఎలాంటి రెమెడీస్ కూడా అవి పనిచేస్తాయో పనిచేయవో చెప్పలేము. ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలాగా ఉంటుంది అని అనేసి చెప్తూ ఉంటారు కదా. సో మన ఈ కొత్త సిరీస్లో జాతక రహస్యాలు అనే సిరీస్లో ముఖ్యంగా మనం అసలు ఒక్కొక్క టాపిక్ తీసుకొని అది అనలైజ్ చేస్తూ ఎందుకు ఏంటి అనే వివరాలన్నీ మన ప్రేక్షకులకి తెలియజేద్దాం. అసలు జాతకం ఎలా చూడాలి, జ్యోతిష్యం అంటే ఏంటి?
సాధారణంగా జ్యోతిష్ శాస్త్రం అనేటటువంటిది మనకు పరమేశ్వరుడి ద్వారా లభించినటువంటి ఒక గొప్ప శాస్త్రం. ఇందులో అనేక రకాల విభాగాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది మనిషి యొక్క పుట్టుక, అంటే date of birth, time, place, ఇవన్నీ చూసుకునేటటువంటి విభాగం పేరు గోచార జ్యోతిష్ శాస్త్రం. అంతేకాకుండా ఇందులో హస్త సాముద్రికం, అంటే చేతి యొక్క రేఖలను బట్టి చెప్పేటటువంటిది. రెండు, ముఖ సాముద్రికం, మానవుని యొక్క ముఖ కవలికలను బట్టి వారి యొక్క జ్యోతిష్య ఫలాలను చెప్పవచ్చు. మూడు, నాడీ జ్యోతిష్యం, అంటే మన వేళ్ళల్లో ఉండేటటువంటి ముద్రలు ఏవైతే ఉంటాయో ఈ వేలి ముద్రల్లో ఉండేటటువంటి రేఖలను బట్టి వాళ్ళ యొక్క జీవన విధి విధానాలను తెలుపుకోవడం. నాలుగవది పాద సాముద్రికం, మన పాదాలకు కూడా రేఖలుంటాయి. చేతులకు అరచేతుల్లో ఎలా అయితే రేఖలుంటాయో అలానే పాదాలకు కూడా రేఖలుంటాయి. ఆ పాదాల రేఖలను బట్టి చెప్పేటటువంటి విధానం. ఇక నఖ సాముద్రికం, మానవుని యొక్క గోర్లను పట్టి ఈ వ్యక్తి యొక్క వయస్సు ఎంత, ఈ వ్యక్తికి జన్యుపరమైనటువంటి వ్యాధులు ఎలాంటివి వస్తూ ఉంటాయి అనేటటువంటివి నిర్ధారించి చెప్పడం. ఇక కేశ సాముద్రికం, మానవుని యొక్క వెంట్రుకలను పరిశీలించి ఆ వెంట్రుకల ద్వారా వాళ్లకు రాబోయేటటువంటి రోగములు కావచ్చు, ఆ వ్యక్తి యొక్క ఆయుష్ కావచ్చు, అతని యొక్క కుటుంబీకుల వంశంలో ఎవరెవరైతే ఉన్నారో ఆ కుటుంబీకుల వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇక లలాట దర్శిని అని అతి ముఖ్యమైనటువంటిది ఇంకొకటి ఉంది. అదేంటంటే నుదుటి రేఖలు. మనము ఈ రెండు కనుబొమ్మలను పైకన్నప్పుడు ఇక్కడ మనకు రేఖలు ఏర్పడతాయి. ఈ రేఖలను పరిశీలిస్తే వాడి యొక్క సంచిత ప్రారబ్ధ కర్మలు ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు.
అంటే పూర్వం గత జన్మలో
గత జన్మలో అతను చేసుకున్నటువంటి కర్మలు ఏంటి, దాని ప్రభావం ఈ జన్మలో ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఈ వ్యక్తి ఈ జన్మలో ఎలాంటి కర్మలు చేస్తాడు, అది వచ్చే జన్మలో ఎలా ఉంటుంది అనేటటువంటిది అంతా కూడా ఈ లలాట దర్శిని అనేటటువంటి దాన్ని తెలుసుకోవచ్చు. ఇవే కాకుండా ప్రశ్నాశాస్త్రం అని ఇంకొక అంతర్లిప్తమైనటువంటి భాగం ఉంటుంది. ఈ ప్రశ్నాశాస్త్రంలో సంఖ్యాశాస్త్రము, అలానే ప్రశ్నాశాస్త్రము అంటే మన వస్తువులు, మన ఇంట్లో దొంగలు పడి వస్తువులు తీసుకొని వెళ్ళారు, అలానే మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు తప్పిపోయారు లేదా ఇంట్లోంచి పారిపోయారు, వాళ్ళు తిరిగి వస్తారా రారా, వస్తే ఎన్ని రోజుల్లో వస్తారు అనేటటువంటి విషయాలు కావచ్చు. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు డబ్బులు దొంగిలిస్తే అవి తిరిగి వస్తాయా రావా అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క ప్రశ్నాశాస్త్రంలో తెలుస్తుంది. అలానే సంఖ్యాశాస్త్రం, ఏ నెంబర్ తీసుకోవాలన్నా లేదా డిజిట్స్ కావచ్చు, నెంబర్ల న్యూమరిక్ ఏది తీసుకోవాలన్నా కొత్త బండి తీసుకుంటే ఏ నెంబర్ వాడుకోవాలి, న్యూమరాలజీ, ఇలా ఇవన్నీ కూడా అందులోనే ఉంటాయి.
న్యూమరాలజీ,
ఇంకొక విశేషం ఏంటంటే ఇందులోనే అంజన విద్యలు అని కొన్ని ఉంటాయి. తమలపాకు మీద అంజనం వేయడం, అలానే దీపాన్ని పెట్టి ఇవి వేసుకోవడము, తర్వాత గవ్వలతో మనం వేస్తూ ఉంటాం కదా, గవ్వలను వేయడము, డైస్ వేయడము, తర్వాత కార్డ్స్ తీయడము, ఇవన్నీ కూడా ప్రశ్నాశాస్త్రంలో ఒక భాగాలన్నమాట.
గవ్వశాస్త్రం, అవును.
ఇలా జ్యోతిష్ శాస్త్రంలో మొత్తము కూడా పద్నాలుగు రకాల విభాగాలు ఉన్నాయి. ఇందులో సాధారణంగా అందరూ బ్రాహ్మణులు ఈరోజు చెప్పేటటువంటి అతి ముఖ్యమైనటువంటి భాగాల్లో గోచార జాతక భాగం అనేది మనం చెప్తూ ఉన్నాము. దీంట్లోనే మానవుని యొక్క date of birth, time, place, వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు అన్నీ కూడా తెలుసుకోవచ్చు. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఒక రహస్యం చెప్తానమ్మా. సాధారణంగా ఏ ఎవరైనా కానీ ఒక జాతకం చూయించుకోవాలి అని అనుకొని వస్తూ ఉంటారు. వాళ్లకు కావలసినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మీ date of birth, time, place అని అంటూ ఉంటారు కదండి.
అవును
అసలు date of birth, time, place ఎక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవాలో ఈరోజు మీ ఎవ్వరికీ తెలియని ఒక రహస్యాన్ని చెప్తాను. ఏంటంటే సాధారణంగా హాస్పిటల్లో డెలివరీ అయిన డేటును మాత్రమే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం
అవును, అదే చెప్తాం. ఎక్కడైనా మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అంటే కనుక మనం పుట్టిన టైం అంతే
కదా. కానీ ప్రాచీన కాలంలో అంటే ఒక వంద సంవత్సరాల క్రితం నుంచి చూసుకుంటే మనిషి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏది ఒరిజినల్గా క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు అంటే, సాధారణంగా మానవుని యొక్క జాతకాన్ని జ్యోతిష్శాస్త్రంలో ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, ఒక మాతృమూర్తి మొట్టమొదటిసారిగా నేను గర్భం దాల్చాను అని ఎప్పుడైతే తెలుసుకుంటుందో ఆ రోజు ఆ మాతృమూర్తి గర్భంలో ఉన్నటువంటి జీవి ఏదైతే ఉంటుందో అది ప్రాణం పోసుకున్నట్టు లెక్క. ఆ రోజు క్యాలిక్యులేట్ తీసుకోవాలి. అంటే ఏ రోజైతే తల్లి మాతృమూర్తి అంటే మాతృత్వాన్ని గుర్తిస్తుందో ఆ రోజు ఈ వ్యక్తికి మొట్టమొదటి పుట్టినరోజు. అందుకే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అత్తయ్యలు కానీ ఇంట్లో ఉండేటటువంటి కుటుంబ సభ్యులు ఆ డేట్ రాసుకునేవాళ్ళు, తరువాత డెలివరీ డేట్ రాసుకునేవాళ్ళు. అందుకే పుట్టిన వెంటనే గురువుగారి దగ్గర ప్రతి ఇంటికి ఒక గురువుగారు ఉండేవాళ్ళు. ఆ గురువుగారితో, గురువుగారు ఈరోజు మా అమ్మాయి ఇలా గర్భం దాల్చింది అనగానే వెంటనే గర్భంలో ఉన్నటువంటి శిశువు ఎవరైతే ఉన్నారో స్త్రీయా పురుషుడా అన్నది భగవదేచ్ఛ, కానీ ఆ ప్రాణానికి ఆ పుట్టినటువంటి సమయం వీళ్ళు ఏ రోజైతే మనకు వార్త చెప్పారో ఆ తల్లి ఎప్పుడైతే గమనిస్తుందో ఆ సమయాన్ని క్యాల్కులేట్ చేసుకొని పుట్టబోయే బిడ్డ యొక్క భవిష్యత్తు గురించి దృష్టిలో పెట్టుకొని పుట్టిన తర్వాత పుట్టినరోజు యొక్క డేటును క్యాల్కులేట్ చేసుకొని ఈ రెండిటికి సంబంధించి జాతక చక్రం రాసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. అందుకే మానవుని యొక్క లైఫ్ టైం కావచ్చు, మానవుని యొక్క జీవితం మొత్తము తారుమారు అవడానికి కారణం ఇది. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మనమే ఒక డేట్ అనుకొని డాక్టర్కి ఒక టైం ఇచ్చి సిజరేన్ ఆపరేషన్స్ చేసుకుంటున్నాం. దీనివల్ల సంచిత ప్రారబ్ధ కర్మలు మానవుని యొక్క జీవితాన్ని ఇంకో విధంగా తీసుకెళ్తాయి. వాడు అనుకున్నట్టుగా వాడి జీవితం ఎప్పుడూ జరగదు. దానికి కారణం ఇవే అన్నమాట. అందుకే ఇప్పుడు మనం చేసేటటువంటి జ్యోతిష్య రహస్యాలు అనే సిరీస్లో ప్రతి వీడియోలో మీకు ఒక అద్భుతమైనటువంటి రహస్యాలను చెప్తూ ఉంటాను.
రైట్. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరన్నా కొత్తగా మదర్స్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చిన రోజుని వాళ్ళు అదే ఇప్పుడు గురుగారు చెప్పినట్టుగా ఆ డేట్ని మటుకు మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ముఖ్యం. కా సమయం వాళ్ళు చూసుకున్న సమయం, తెలుసుకున్న సమయం, అంతేనా?
సమయం, అవును,
ఆ డేట్ టైం అంతే, ఇంకా అంతే కదా.
ఖచ్చితంగా ఒక స్త్రీ మొట్టమొదటిసారి నేను గర్భాన్ని దాల్చాను అని ఎప్పుడైతే తను తెలుసుకుంటుందో వెంటనే ఆ డేటుని ఆ సమయాన్ని నోట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత తను డెలివరీ అయినాక ఆ డెలివరీ అయినటువంటి పిల్లల యొక్క date of birth, time, place calculate చేసుకోవాలి. ఎవరైనా కానీ మీకు దగ్గరలో ఉండేటటువంటి గురువుగారులు ఎవరైనా ఉంటే వారిని సంప్రదించి ఆ సమయాన వారితో దీనికి సంబంధించినటువంటి జాతక చక్రాలను వేసుకోండి. ఒకవేళ మీకు సరైన గురువు లభించకపోతే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, మమ్మల్ని సంప్రదించినట్లయితే మేమైనా దానికి సరైన రీతిగా తగు జ్యోతిష్య ఫలాలను మేము మీకు అందిస్తాము.
ఇది ఏం అవసరం ఉంటుందిలే అని అనుకోకండి. డెఫినెట్గా ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కాబట్టి మనకి ఆ డేట్, టైమ్, పర్టికులర్స్ అన్నీ ఉన్నట్టయితే, ఒక మంచి బ్రహ్మగారు మీకు దొరికినట్టయితే కరెక్ట్గా ఆస్ట్రాలజీని ఫాలో చేసి ఆ ప్రెడిక్షన్స్ చెప్పేవాళ్ళు కనుక ఉంటే మీ లైఫ్లో పెద్ద చేంజ్ కాకపోయినా అట్లీస్ట్ చిన్న చిన్న చేంజెస్ ఏమైనా చేసుకుంటే మీ లైఫ్ ఏమైనా టర్న్ అవుతుందేమో, వేరే వాళ్ళకి ఇంకా అద్భుతమైన ఏమంటారు చేంజెస్ అనేవి వస్తుండొచ్చేమో. కాబట్టి డెఫినెట్గా మనం ఈరోజు మన ఫస్ట్ సిరీస్లో తెలుసుకున్నది ఏంటంటే, బేబీ ఎప్పుడైతే మదర్ స్టమక్లో ఊమ్లో ఉంది అని తెలిసిందో ఆ టైమ్ డేట్ రాసుకున్నట్టయితే తన లైఫ్ మొత్తం ఎలా ఉంటుందో చెప్పగలుగుతారు అని. సో వీలైతే ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు గనక సబ్స్క్రైబ్ చేస్తే మా ఛానల్ కొంచెం ముందరికి వెళ్తుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కంటెంట్స్ మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం. ధన్యవాదాలు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.